Welcome back top nine studio. ఆది నుంచెల్లి పేదల వాదిగా, ఆది నుంచెల్లి పేదల కష్టం వచ్చిందంటే నేనున్నా అంటూ, ఆది నుంచెల్లి కాంగ్రెస్ పార్టీ వాదిగా నిత్యం ప్రజలకు, పేద ప్రజలకు అనేక విధాలుగా మోటకొండూరు మండలంలో, అటు ఆత్మకూరు మండలంలో సేవ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు yellamlasanjeevareddy.
అన్నా వస్తున్నాడు సంజీవన్నా వస్తున్నాడు, అన్నా వస్తున్నాడు సంజీవన్నా వస్తున్నాడు.
ఆయన జెడ్పీటీసీగా పోటీ చేసి స్వల్ప ఓట్లతో ఓటమి చెందిన తర్వాత ఓడిన నాటి నుంచెల్లి నేటి వరకు నిత్యం ప్రజల్లో ఉంటుండు. మోటకొండూరు మండలంలో అత్యధిక మెజార్టీ రావడానికి ప్రధాన కారణం సంజీవరెడ్డి అని చెప్పుకోవచ్చు.
పల్లె పల్లెల్లోన పేరున్నది, నీ మనసులోన ప్రతి ఊరున్నది, ఎదురించి నిలబడే దమ్మున్నది, నీ వెనకాల హస్తం జెండున్నది.
సంజీవరెడ్డి ఆది నుంచి కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా కొనసాగుతూ ఉన్నారు. పురుషోత్తం రెడ్డి నాయకుడిగా ఉన్న ప్రాంతం నాయకుడిగా ఉన్నప్పటి నుంచి నేటి వరకు అదే పార్టీలు పార్టీలు మారలే, ప్రజలకు సేవ చేయడంలో వెనుకడుగేయలే. నేటికి ప్రజలకు ఎవరికి ఆపద వచ్చినా కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా ముందుంటున్నారు సంజీవరెడ్డి.
పేద రైతులకు అండైనావు, మాకు ప్రాణం ఇచ్చేటి ప్రేమున్నది.
మొన్న జరిగిన మీటింగ్లో ఆ విషయం స్వయంగా స్థానిక శాసనసభ్యులు బీర్ల ఐలయ్యని ఈ మండల్లో ఆది నుంచెల్లి ఆదుకు పేదలను ఆదుకునే వ్యక్తిగా నిత్యం ప్రజల్లో అందుబాటులో ఉంటున్న వ్యక్తి మన సంజీవన్న అని చెప్పుకొచ్చారు.
సాయం చేస్తారు ఈడ ఆపదకు సాపదో ఆదుకుంటున్నాడు. మండలంలో చనిపోయినా బతికినా అప్పుడు నేను చేసినట్టుగా తిరిగి చేస్తుడు.
ఇప్పటికైనా మోటకొండూరు మండలంలో క్లీన్ పొలిటీషియన్ చెప్పాలంటే సంజీవరెడ్డి. ఎప్పటికైనా క్లీన్ పొలిటిషియన్ సంజీవరెడ్డి. మోటకొండూరు మండల రాజకీయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు సంజీవరెడ్డి గారు. అసలు సంజీవరెడ్డి పేదలకు సేవ చేయడంలో ముందు వరుసలో ఎందుకుంటారు? ఆయన ఆది నుంచెల్లి సేవ అంటే ఆయనకు అలవాటు. ఎవరికి ఆపద వచ్చినా, ఎవరికి నష్టం వచ్చినా, ఇటు విద్యాపరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, మోటకొండూరు మండలంలో క్రియాశీలకంగా సేవ చేయడంలో ముందు వరుసలో ఉన్నారు yellamlasanjeevareddy. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆయన జెడ్పీటీసీగా పోటీ చేయాలనుకుంటా ఉన్నారు. మరి ప్రజలు ఆయనను ఆశీర్వదించడానికి ఇప్పటికే డిసైడ్ అయిపోయారు. పార్టీలకు అతీతంగా ఆయనకు ఓటేయాలని ఆయన దాదాపు మండల్లో తొంభై ఐదు శాతం ప్రజలు ఆయన దిక్కే ఉన్నారు. పార్టీలకు అతీతంగా ఇటు బీఆర్ఎస్ నుంచి కావచ్చు, బీజేపీ నుంచి కావచ్చు, సిపిఎం, సిపిఐ పార్టీల నుంచి కావచ్చు, ఏ పార్టీ అనకుండా ఒకే ఒక పేరు సంజీవరెడ్డి మావాడు. సంజీవరెడ్డిని సారి గెలిపించుకోవాలి, సంజీవరెడ్డిని సారి స్థానిక సంస్థల ఎన్నికల్లో భారీ మేరతో గెలిపించాలని ప్రజలు ఇప్పటికే డిసైడ్ అయ్యారు. ఎప్పటికైనా Always క్లీన్ పొలిటిషియన్ మోటకొండూరు మండలంలో, ఆత్మకూరు మండలంలో, ఆలయ నియోజకవర్గంలో always clean politician Sanjeevareddy.
నా వస్తున్నాడు సంజీవన్నా వస్తున్నాడు, అన్నా వస్తున్నాడు సంజీవన్నా వస్తున్నాడు.